పర్తి మండల్లో బందనపల్లి గ్రామంలో నిన్న చోటు చేసుకోవటం జరిగింది. అది భారతదేశంలో ఇంతకుముందు మా నాయకుడు చెప్పాడు, భారతదేశంలో పేరున్న ఆ వ్యక్తికు ఎవరు పగ కాదు. శివాజీ అంటే అందరూ చేతులు దండం పెట్టి మొక్కుతురు. ఎందుకంటే గతంలో కూడా ఇదే విధంగా చేశారు టీఆర్ఎస్ పార్టీలు, టీడీపీ ఉండేప్పుడు. ఊకల గ్రామంలో వాళ్ళ వ్యక్తిని తీసుకొచ్చి అంబేద్కరు ఏళ్ళు ఇరగ్గొట్టి అక్కడ మా నాయకుడు ఉండే కుమార్ని ఆయన పేరు మీద ఈయనే ఇరగ్గొట్టిండని కేసు పెట్టడం జరిగింది. తర్వాత పోలీసు వాళ్ళకు మేము ఒక్కటే అన్నాం, మావోని మీద వచ్చింది కాబట్టి అది ఎంతవరకైనా సిద్ధం శిక్ష చేయండి అని మేము చెప్పటం జరిగింది. కానీ తర్వాత సర్వేలో పక్కా టీఆర్ఎస్ పార్టీ లీడరే ఇరగొట్టిండని అతనే ఒప్పుకున్నాడు. మరి పోలీసు వాళ్ళు కేసు పెడితే నన్ను టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చేయమని చెప్తేనే నేను చేయటం జరిగింది, మండల లీడర్లు చెప్తే అని అతను ఒప్పుకున్నాడు. జైలుకు కూడా పోయిండు. పోయి వచ్చినాక నన్ను తప్పు చేయించింది వాళ్ళు, వాళ్ళు చెప్పటి నేను తప్పు చేసినా అని ఆ పిల్లవాడు మా పార్టీ ఉండి ఇప్పటికి కూడా నిజమైన కార్యకర్తగా పనిచేస్తుండు. అంటే దీన్ని చూస్తే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ఇలాంటి చేస్తానికి ముందడుగులో ఉంటారు ఎక్కడ కూడా. మరి ఒక్కటే ఇప్పుడు ఈ మా పార్టీలో కానీ ఎవరైనా కానీ సర్వే రాకుండా, పోలీస్ సర్వే చేయకుండా, నిర్దోషి ఎవరో తెలియకుండా మీరు మొదలే రుద్దుతారట, అది ఖచ్చితంగా మీరే చేసి ఉంటారు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాడు, దీన్ని మనం పెద్ద ఎత్తున చేయాలంటే ఎమ్మెల్యే మేడం ఎట్లా పిలుచుకోవాలని కుట్ర పొంది మీరు నిప్పు పెట్టి ఆ కవర్ తీపిచ్చిన దద్దమ్మలు మీరు. మరి ఇంకొకసారి ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తే మాత్రం సహించం. కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు కూడా వ్యక్తులకు కులాలకు అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు అవసరపూర్తిగా ఉండే పార్టీ ఇదివరకు టీడీపీ ఉండే, ఇప్పుడు టీఆర్ఎస్ అయింది. టీడీపీ కూడా ఇట్లా చేయబట్టి నామరూపం లేకుండా అయింది. అతి త్వరలో కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా నామరూపం లేకుండా అవుతుందని చెప్పడం జరుగుతుంది.